రాలేదు. ఆరిందా సురేషా? ఫుల్గా ఉందా ఖాతా?
Seven four
ఐదింటికి వెళ్ళు.
అండి మా పాప పంప కూడా రాసామండి. ఒక లైన్ వేసుకుంటాం మీ దయ వల్ల.
నాదే ఉంది, మీదే.
అబ్బాయి, మీ దయ వల్ల కాబట్టి రాదండి మాకు. ముందు వాళ్ళు
పాడతలే. ఇది ఎక్కడ మీ నేటు?
మీరే నిర్లక్ష్యంగా ఉన్నారు, సీసీతో మీరు వర్క్ చేయించుకోవద్దా, ఫస్ట్ సీసీ వారికి అని చెప్పేసి.
ప్రసాద్ గారి దగ్గరికి రెండు రోజులు మనుషులు పంపించారు సార్. మనది ఎఫ్ఓబి నెంబర్ ఇది. మనకి ఎగ్జిస్టింగ్ ఎఫ్ఓబి చూపి సార్.
ఇది సార్, ఇప్పుడు మన ప్రపోజల్ పెట్టింది ఇక్కడ సార్. ఇది బ్రిడ్జ్ ముందు ఇది ఇది సార్.
అందులో చూపి. అవునులే, కానీ ఈ డ్రాయింగ్ అయితే బాగానే ఉంది.
ఇది సార్, ఇది గరుడ ఇక్కడ సార్ ఇది.
దర్గా దగ్గర పెట్టాం సార్.
ఇప్పుడు మన ప్రపోజల్ ఇక్కడ పెట్టి
మనం పాసిబిలిటీ లేదు అని చెప్పాను సార్. అది మీతో మాట్లాడుతున్నాను.
మీతో కూడా మాట్లాడుతున్నాం.
మీ దీని అప్రోచ్ అవతల గుండుగొలను వెళ్ళే వియుపి మనకి గరుడానికి ఇటు పోయి ఈ రోడ్డు ఇట అంటే పేపర్లో ఇట్లా ఉంది సార్.
గుండుగోలు వెళ్ళేది
నాకు ఇది అక్కర్లా.
ఫోటోలు
ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ రెండు అండర్ పాస్లు ఇచ్చి ఇక్కడ చోట అక్కడ చోట ఏదో ఒకసారి పోతే ఒకరు పోర్చడం ఏంటి? దెందులూరు దగ్గర దెందులూరు బ్రిడ్జ్ పడిపోతుంది కదా,
సార్, ఆ ఐదు
ఈ వాల్ వాళ్ళు వాళ్ళు
ఫ్లైఓవరు
సైడు
హైట్ కదిలిపోయి కదిలిపోయి
వదిలేసిందిగా, ఎటు వదిలేసింది వదిలేసింది. మనం నాలుగు వర్షాలు పడితే కిందకి జారిపోతుంది బ్రిడ్జి.
దానికి ఆల్రెడీ మనం లెటర్ ఇచ్చి వాళ్ళు నెగిటివ్ పర్మిషన్ లెటర్ ఇస్తున్నారు.
ఆ డంపులు అదే బంపులు ఉన్నాయి. ఐదిట్లో నాలుగు అయిపోయినాయి సార్.
అవి మామూలు
ఇంకొకటి ఉంది.
ఏమైపోయినాయి సార్? మీరు అయిపోయినాయి మీరు అనుకుంటున్నారు కార్.
నాలుగు అదే
ఇప్పుడు నాకు నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది రవి. ఆ ప్రోగ్రామ్ లేకపోతే మేము తీసుకెళ్ళి చూపిద్దాం, నా కార్లో ఎక్కించుకుని ఏమైపోయినా చూపించేవాడిని.
ఆ, మీరు చూడండి అదే
బ్రిడ్జి అంటే దెందులూరు దగ్గర పడిపోయింది, ఒక పక్క వచ్చేసింది.
బీసీల బీ అది కూడా రిపేర్ చేసి సార్. రోడ్డు బంపులు సార్ నేను అనేది. మీరు ఆ రోజు చెప్పిన ఐదులో
అయిపోయినాయి అయినాయి అని మీరు అనుకుంటున్నారు. అయినాయి అయినాయి అంటారేంటి?
అవి ఎవరు?
బండి సైడ్ వెళ్ళిపోతుంటే.
నాలుగు అయినాయి అని చెప్తాను సార్.
ఉం? ఉం.
అన్నిటికీ ఇమ్మన్నారు సార్. గుంతలకు కానీ దేనికన్నా సరే ఇమ్మన్నారు సార్.
అవును, కరెక్టేనండి. మీరు మన కాన్స్టిట్యున్సీ లేకుండా ఇది ఎట్లా వచ్చింది?
సార్.
ఇది ఏలూరు.